మిరియాలు, బెల్లము, సొంటి, అల్లము, మునగాకు నీళ్ళు. ఇది మునగాకు పౌడర్ చేసి పెట్టాను, అంతకుముందు ఒక వీడియో పెట్టాను, అది చూడండి కావాలంటే. ఇద్దరు మనుషులకి 2 మిరియాలు సరిపోతాయి. 2 అంటే 2 మిరియాలు చాలు. ఒకటి తీసేస్తాను. దీన్ని మెత్తగా చిన్న దీని సహాయంతో మెత్తగా దీన్ని దంచుకోవాలి. 2 అంటే 2, అంతకు మించి వేసారంటే వేడి చేసిద్ది. మిరియాలు అందరికీ పడవు కనుక ఇది చాలా మంచిది, జలుబుకి, గ్యాస్ సమస్యకి చాలా బాగా పనిచేసిద్ది ఈ మిరియాలు. ఇప్పుడు నేనేం చేయబోతున్నానో చూస్తూనే ఉండండి, వీడియో ఎక్కడ ఆపొద్దు. మంచి వీడియో అనమాట. చాలా కాలంగా పెట్టాలి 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 అనుకుంటే నాకు ఇప్పుడు కుదిరింది ఇది. మిరియాలని ఇలా మెత్తగా దంచుకోవాలి. మోకాళ్ళ నొప్పులు, మట్టి పాత్ర తీసుకొని మట్టి పాత్రలో వేసేసాను. పక్క తడిపే పిల్లలకి, మోకాళ్ళ నొప్పులున్న వారికి చిన్న బెల్లం ముక్క ఇది సరిపోతుంది. షుగరున్న వాళ్ళైతే నిమ్మకాయ పిండుకొని తాగొచ్చు. అది కూడా ఇంకొక వీడియోలో పెడతాను. మునగాకు ఎంత తీసుకోవాలో ఇద్దరు మనుషులకి చూడండి, ఇది సరిపోతుంది. ఇంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే కొంతమంది దీర్ఘకాలికంగా మందులు వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక అరగంట గ్యాప్తో ఇది తాగండి. సొంటి కానీ అల్లం కానీ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. ఇదిగో నేను పెట్టాను ఆల్రెడీ, ఇది పల్సగా కొద్దిగా ఉంది, ఇద్దరు మనుషులకి ఇది సరిపోతుంది. దీన్ని పైన పొట్టంతా తీసేసుకొని దీంట్లో కొంచెం చిన్న ముక్క పక్కకు తీసేసుకోవాలి, మొత్తం వేయకుండా. ఘాటు ఎక్కువ అయిద్ది ఎక్కువ వేసుకుంటే. అల్లం ముక్క కూడా చిన్న ముక్క మాత్రమే వేసుకోవాలి. దీంట్లో సగం వేసుకోండి, లేదు మాకు బాగా ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు మొత్తం వేసుకోండి. ఇది అల్లము సగం మొక్కే పల్సగా ఉంటుంది, చూడ్డానికి పొడవుగా ఎక్కువగా కనపడుతుంది, కానీ అడుగునేం లేదు ఇది. అంతకుముందు నేను వేసాను అనమాట. మునగాకు టీ కాస్తున్నాము, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మునగాకు టీ. కొన్ని వ్యాధులను నయం చేసే గుణము దీనికి ఉంటుంది. ఒక తురుము పట్టుకునేది కానీ, లేదా రోట్లో కానీ మీరు, లేదా చాకుతో కానీ సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. నేనైతే తురుము పడుతున్నాను. అల్లంలో ఉన్న ఫ్లేవర్ బాగా మునగాకు పట్టుకుంటుందని. మునగాకు టీ ఈరోజు ఎలా చేయాలో వీడియో చూడండి. ఇంతవరకు మీకు ఎవరు చూపించలేదు ఇది యూట్యూబ్లో, నేనే అనుకుంటున్నా మునగాకు టీ. మేము ఫస్ట్ నుంచి మాకు ఇది అలవాటే, చాలా కాలం మా పిల్లలు చిన్నపిల్లలు అప్పటి నుంచి తాగుతారనమాట. పక్క తడిపే పిల్లలకి పక్క తడపటం ఆపేస్తారు. 3 నెలలు ఆగకుండా నేను చెప్పిన క్వాంటిటీతో మీరు తాగి చూడండి. నరాల బలహీనత, కంటి చూపు తగ్గడం, మోకాళ్ళ నొప్పులు, విషజ్వరాలు, మరి విష జ్వరాల వచ్చినప్పుడు బాగా నొప్పులు ఉంటాయి కదా, ఆ నొప్పులు కూడా తగ్గుతాయి. ఇది సొంటి, అల్లం బదులు అల్లం లేనప్పుడు సొంటి వేసుకోవచ్చు. సొంటి ఉంది అనుకుంటే సొంటితోనే మీరు పెట్టుకోవచ్చు. రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే వేసుకోండి, అల్లమా సొంట. నీళ్లు తగినన్ని, 2 కప్పులు కదా, నేను 3 కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఇలా నీళ్లు పోసేసుకొని స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద చిన్న మంట మీద మాత్రమే కాగబెట్టుకోవాలి. ఈ మునగాకు, అల్లము, మిరియాలు, బెల్లము కలవడం ద్వారా ఒక మంచి ఔషధాల గని అని చెప్పొచ్చు. మీకు చాలా రకాల సమస్యలు తగ్గిపోతాయి. మీరు మందులు వేసుకుంటున్న వాళ్ళైతే మందులకి దీనికి ఒక అరగంట గ్యాప్ ఇచ్చి మీరు తాగండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అవసరమైతే మీరు డాక్టర్ సలహా తీసుకోండి, తీసుకొని తాగొచ్చు. ఎందుకు అంటే నేను దీర్ఘకాలికంగా హార్ట్కి, బీపీకి, షుగర్కి మందులు వాడుకుంటున్నా, కానీ టీకి బదులు నేను ఇది తాగుతున్నా. ఎందుకంటే ఈ మధ్య నాకు కంటి చూపు తగ్గింది, plus sugar, BP, heart problem ఉంది. అయినా నేను తాగుతున్నాను. లేచి కూర్చొని నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. మంచంలో ఉన్న వారికి కూడా 3 నెలలు తాగారంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగల శక్తి వారికి వస్తుంది. కావాలంటే మీరు తాగి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము బాగా మునగాకును కడిగి ఆరబెట్టి పౌడర్ చేసి సీసాలో దాచుకుంటే మీకు 1 ఇయర్ వరకు ఉంటుంది. మీరు చేసుకోలేని వాళ్ళు, దొరకని వాళ్ళు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకొని మునగాకు తెప్పించుకోవచ్చు. చాలామంది తెప్పించుకొని తాగుతున్నారు. అయితే వాళ్ళు నీళ్ళల్లో వేసుకొని తాగుతున్నారు. అలా కాదు, ఇలా తాగి చూడండి, త్వరగా రిజల్ట్ వస్తుంది అని చెప్పాను. అంతేకాదు బరువు కూడా తగ్గుతారు. కండరాల నొప్పులు, ఎముకల నొప్పులు, నడుముల నొప్పులు, రకరకాల నొప్పులు ఉంటాయి కదా, అన్ని రకాల నొప్పుల్ని ఈ టీ తగ్గించిద్ది. 100% రిజల్ట్ వచ్చిద్ది. దానికి నేనే ఉదాహరణ. ఎందుకంటే నేను తాగుతున్నాను, నాకు ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. మా పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇవే చిన్న పిల్లలప్పటి నుంచి కూడా ఒక 3-4 సంవత్సరాల పిల్లలప్పటి నుంచి కూడా మీరు ఆహారం రూపంలో కూడా ఇవ్వచ్చు. పప్పు, పచ్చడి, కారం పొడి ఇలా రకరకాలుగా ఇవ్వచ్చు అన్నమాట. తరచూ వాత జ్వరం వస్తుంటుంది కదా, వాత నొప్పులు జ్వరం వస్తుంటుంది కదా, అలాంటి వాళ్ళకి టాబ్లెట్లు వేసుకుంటే తగ్గుతాయి, తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది మునగాకు ఔషధాల గని అని చెప్పొచ్చు. చాలా రకాల వ్యాధులని ఇది నయం చేస్తుంది.
ముఖ్యంగా నరాల బలహీనత, కండరాల బలహీనత, మరి కంటి చూపు, తర్వాత పిక్కలు, చేతులు నొప్పులు, మన పని మనమే చేసుకోలేకపోవడం, అలాంటివన్నీ కూడా తగ్గిపోతుంది. చలి చలిగా ఉన్నట్టు, జ్వరం వచ్చినట్టు, ఇన్ఫెక్షన్లను కూడా తగ్గించిద్ది. టీబీ, నెమ్ము, దగ్గు, జలుబున్న వాళ్ళకి, ఆయాసం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేసిద్ది. బాగా కాగిన తర్వాత వడకట్టుకోవాలి. ఇవి ఇద్దరికి అవుతాయి. చూడండి, మునగాకు వేసింది కొంచెమే, పచ్చగా ఎంత బాగా దాంట్లోకి నీళ్ళల్లోకి ఇవి మొత్తం దిగినాయో. మూత పెడుతున్నాను మా అబ్బాయికి నాకన్నమాట. మీరు కూడా ఇలా చేసుకొని తాగండి, చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి. ఏ రోగాన్నైనా తగ్గించే, వాతం తగ్గిందంటే మనకు చాలా వ్యాధులు తగ్గుతాయి. మెయిన్ వాతాన్ని ఇది తగ్గించిద్ది అనమాట. వాతం తగ్గింది అంటే కొన్ని రకాల వ్యాధులు మనకి నయమైనట్టే అనమాట. అంతేకాదు వైరల్ వ్యాధులకి, ఇన్ఫెక్షన్ల వ్యాధికి, బ్యాక్టీరియా వ్యాధికి కూడా బాగా పనిచేస్తుంది. నచ్చితే లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.